హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకుంటే సక్సెస్ఫుల్గా 7 ఎపిసోడ్లు మనం చేసుకోవడం జరిగింది. 8వ ఎపిసోడ్ ఎట్లాంటి మందులు స్ప్రే చేసుకోవాలన్న దాని గురించి ఈరోజు కంటెంట్ అండి. ముందుగా మనం చూసుకున్నట్టయితే లాస్ట్ మనం 7వ ఎపిసోడ్ కదా, 13045 అలాగే అమిస్టార్ టాప్ అనే మందు మనం స్ప్రే చేసుకోవడం జరిగింది. దాని రిజల్ట్ ఒకసారి చూసుకోండి, ఎంత గ్రీనిష్గా ఉందో మన చేను ఒకసారి చూడండి ఫస్ట్. ఇట్లా మనం చెప్పిన మందులు కనుక మీరు ఒక వేలో కనుక మీరు స్ప్రే చేసుకుంటూ కాంబినేషన్లో కనుక మీరు బ్యాక్ టు బ్యాక్ వీడియోలుగా మనం ఫాలో అయ్యి కనుక మంచిగా ఇట్లా స్ప్రే చేసుకున్నట్టయితే మీ చేనులో కూడా ఇట్లే వచ్చే అవకాశం ఉంటుందండి. ఇట్లా మనం మంచి మంచి వీడియోలు కూడా మనం ఇంతకంటే బెటర్ వీడియోలు కూడా రాబోయే ఎపిసోడ్లుగా ముందు ముందు పెట్టడం జరుగుద్ది. అదేవిధంగా ఇప్పుడు కంటెంట్లోకి వచ్చినట్టయితే ఈరోజు 8వ ఎపిసోడ్గా మనం ఒక బ్రాండెడ్ మందు తీసుకురావడం జరిగింది. అది పురుక్కు అలాగే ముడత అదేవిధంగా క్రాప్ సెట్ కావడానికి కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. అన్ని విధాలు కూడా పనిచేయడం జరుగుద్ది. అది బిఎస్ఎఫ్ కంపెనీ తేవడం జరిగింది. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు రైతులు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేసి తోటి రైతులు కనుక షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం ఉంటుంది. ముందుగా వీడియోలో కనుక వెళ్తే ఇది బిఎస్ఎఫ్ కంపెనీది మనం చూసుకున్నట్టయితే ఇది ఎక్స్పోనస్ ప్రతి ఒక్క రైతుకు కూడా తెలుసండి. ఇది 34 ml మనం ఎకరానికి స్ప్రే చేసుకోవాలండి. స్ప్రే చేసుకున్నట్టయితే మాత్రం ఇది పురుగు అలాగే కింది ముడత పై ముడత ఇట్లా క్రాప్ సెట్ కావడానికి నల్లి నుంచి కూడా మనకు పంటని కాపాడే అవకాశం ఉంటుంది ఈ బిఎస్ఎఫ్ ఎక్స్పోనస్ అనే మందు. ముందుగా ఇందులో టెక్నికల్ వచ్చేసి బ్రోఫోనిలైడ్ అనేది 300 GLSC రూపంలో మనకు మార్కెట్లో దొరికే అవకాశం ఉంటుంది. ఇది గనక మనం 34 ml గనక ఒక ఎకరం డోసుగా చెప్పొచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లా రావడం జరిగిద్ది ప్యాకింగ్ కూడా. ఇది గనక మనం ఎకరానికి వచ్చేసి కనుక ఒక బుడ్డి మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఇది మార్కెట్లో కూడా ఇది 1600 నుంచి 1700 ఆ మధ్యలో దొరికే అవకాశం ఉంటుంది. మనం రేట్ అనేది స్పెషల్గా మనం ఈ రేట్ ఇదే ఇంతే ఉంటుందని మనం చెప్పలేము. ఒక్కొక్క ఏరియాని బట్టి షాపును బట్టి ఆ రేట్ అమ్మే అవకాశం ఉంటుంది. ఈరోజు మనం 8వ ఎపిసోడ్గా మనం ఈ టెక్నికల్ ఉన్న మందుని మనం స్ప్రే చేసుకోవడం జరుగుద్ది. దీని రిజల్ట్ ఎట్లా ఉంది, ఎట్లా వచ్చింది అనేసి కూడా ఇప్పుడు మీకు అమిస్టార్ మెగా టాప్, అమిస్టార్ టాప్ కనుక స్ప్రే చేస్తే మీకు ఎట్లా వచ్చింది అనే రిజల్ట్ మనం చూపించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు, చెట్టు కూడా మెత్తగా గ్రోతింగ్ రావడం జరిగింది. అదేవిధంగా మనకు ఆకుమచ్చ దేని గురించి అయితే స్ప్రే చేసుకున్నామో దాని గురించి మనకు ఇది పనిచేయడం జరిగింది. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే నాకు చిన్నగా మిర్చి ఈగ లెక్కన ఉండడం జరిగింది. ఇప్పుడు పూత రావడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఇట్లాంటి బ్రాండ్ మందులు మనం కనుక రెండు రౌండ్లు మనకు ఒకటి రెండు రౌండ్లు కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మనకు ఈ పూత ఏదైతే రాలడం సమస్య ఏదైతే ఉందో అదేవిధంగా మనకి ఇట్లా చిన్న ఆకులతో రావడం జరుగుద్ది. ఇట్లా ఈ చెట్టు చూసుకున్నట్టయితే మనం లాస్ట్ టైం అమిస్టార్ కొట్టడం వల్ల ఇట్లా చిట్టి ఆకు రావడం జరిగింది, చిన్న చిన్న ఆకులతోటి మనకు రావడం జరిగింది. అదేవిధంగా ఇట్లాంటి క్రాప్ సెట్టింగ్ అప్పుడు రెండు మూడు రకాల మందులు మనం బ్రాండ్లు ఉండడం జరిగింది. అవి కనుక నేను చెప్పిన డోసులు కనుక మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మీకు క్రాప్ అనేది చిక్కగా రావడం జరుగుద్ది. అదేవిధంగా ఫ్లవర్ డ్రాప్ అనేది మ్యాక్సిమం ఉండదు, ఉన్నా కానీ అరకొర ఉండే అవకాశం ఉంటుంది. మబ్బులు కానీ వాతావరణం మీద కూడా ఆధారపడి ఉంటుంది క్రాప్ సెట్టింగ్ అనేది. ఇట్లా మనం ప్రతిసారి కూడా ఏదో ఒక న్యూట్రియన్స్ మనం ఇవ్వడం జరిగింది. ఈసారి మాత్రం నేను 8వ ఎపిసోడ్గా ఈ ఎక్స్పోనస్ అనేది మాత్రం సోలోగా స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది ఒకటే మందు స్ప్రే చేయడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి కాంబినేషన్ కూడా అవసరం లేదు, ఎందుకంటే హెవీ పవర్ ఉంటుంది కాబట్టి అవసరం లేదు. కొంతమంది కలుపుకుంటారు, అగ్రోమిన్ మ్యాక్స్ కానీ 319 కానీ ఇంకా వేరే సాఫ్ కానీ ఇట్లాంటివి కలుపుకోవచ్చు. కానీ నాకు చూడనైతే ఇది అవసరం లేదనుకోని ఈసారి మాత్రం నేను ఓన్లీ సోలోగా ఎక్స్పోనస్ అనే మందునే స్ప్రే చేస్తాను. మీరు కూడా అదేవిధంగా 8వ ఎపిసోడ్లో ఎవరైతే ఉన్నారో 2 నెలలు దాటిన చేనులు ఈ స్టేజ్లో ఎవరైతే ఉన్నాయో వాళ్ళు కంపల్సరీ కూడా ఈ 8వ ఎపిసోడ్లో మాత్రం కంపల్సరీ ఇది కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మీకు మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.